Hi students, this is KL Naidu. Welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం సీనియర్ ఇంటర్ కెమిస్ట్రీలో 60/60 కావాలంటే, ఓకే, సో మీరు ఆల్రెడీ కెమిస్ట్రీలో మ్యాక్సిమం టాపిక్స్ అన్ని కంప్లీట్ చేసి ఉంటారు. బట్ మరికొన్ని అంటే మ్యాక్సిమం నేను కొన్ని మీకు చెప్తాను, అంటే రివిజన్లో చెప్తాను. సో అవి మీరు కంప్లీట్ చేసారో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే ఓకేనా మీకు క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే మీకు మ్యాథ్స్ 2A ఓకేనండి, నెక్స్ట్ ఇప్పుడు 2B exam కూడా ఉంది. వాటి బేస్డ్ ఆన్ అంటే 1A 1B 2A ఆ ఎగ్జామ్స్ పేపర్స్ కానీ చూస్తే కొన్ని అన్ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అలాగే కొన్ని ఒక టాపిక్ లో కూడా అక్కడక్కడ రావడానికి కూడా వచ్చాయి ఒక్కొక్కటి. సో ఇప్పుడు మీ కెమిస్ట్రీలో కూడా అంటే మీకు డైరెక్ట్ కాకుండా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఏ లెసన్స్ లో ఉంటాయో సో అవి కూడా మీకు చెప్తాను. ఇప్పుడు చూడండి, జనరల్ గా 4 మార్క్స్ 8 మార్క్స్ అయితే మీరు రాసేస్తారు, అందులో మీకు ఎటువంటి డౌట్ లేదు. అంటే ఎందుకంటే ఇందులో మనకి చాయిస్ ఉంటుంది కనుక మీరు రాయగలరు. అదే మీరు ఓకేనా 2 మార్క్స్కి వచ్చేటప్పటికి కొంచెం డిఫికల్టీ అయిపోతుంది. 2 మార్క్స్కి వచ్చేటప్పుడు కొంచెం డిఫికల్ట్ అయిపోతుంది. ఓకేనా, 2 మార్క్స్కి వచ్చేటప్పటికి ఎందుకు డిఫికల్ట్ అవుతుందంటే మీకు అక్కడ చాయిస్ ఉండదు కాబట్టి 2 మార్క్స్ డిఫికల్టీ. ఇప్పుడు 2 మార్క్స్ మనకి ఏ లెసన్స్ ఉంటాయి? ఇందులో ఫస్ట్ సాలిడ్ స్టేట్ లో మాక్సిమం మనకి 4 మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉంది కనుక దాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు సొల్యూషన్స్ తీసుకోండి. సొల్యూషన్స్ తీసుకుంటే సొల్యూషన్స్ లో మీకు ఓకేనా 1-2 మార్క్స్ అయితే వస్తుంది. ఓకేనా, ఇక్కడ వచ్చేటప్పటికి 1-2 మార్క్స్ లో మీరు మాక్సిమం ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటి అంటే molarity plus molality plus normality. ఓకేనా, నార్మాలిటీ మీకు అంతగా లేదు, మోల్ ఫ్రాక్షన్ ప్రిపేర్ అవ్వండి. అలాగే next mass percentage, weight percentage. ఓకేనా, ఇవి మీరు ప్రిపేర్ అయితే మాక్సిమం 2 మార్క్స్ లో డెఫినేషన్స్ తో పాటు అంటే ఆస్మాటిక్ ప్రెజర్, ఐసోటోనిక్ సొల్యూషన్స్, ఓకేనా, ఎబీలియోస్కోపిక్, నెక్స్ట్ క్రయోస్కోపిక్, ఓకేనా, molarity, molality, normality, mole fraction definitions, Henry's law, ఓకేనా, ఐసోటోనిక్ సొల్యూషన్స్, ఐడియల్ సొల్యూషన్స్, ఇలాగ వాటితో పాటు ఈ ప్రాబ్లమ్స్ మీరు చేస్తే మీకు పక్కగా 2 మార్క్స్ వచ్చేస్తాయి. అలాగే నెక్స్ట్ లెసన్ ఏది అంటే 2 మార్క్స్ వచ్చే లెసన్ ఏది అంటే ఓకేనా, దీని తర్వాత electrochemistry and chemical kinetics. Electrochemistry and chemical kinetics ఇందులో కూడా మనకి 1-2 మార్క్సే వస్తుంది, 1-2 మార్క్సే వస్తుంది. అండ్ ఇందులో జనరల్ గా ఉండే డెఫినేషన్స్ ఏవైతే ఇంపార్టెంట్ డెఫినేషన్స్ ఉన్నాయో ప్రీవియస్ ఇయర్స్ ఉన్నాయో అవి తక్కువే ఉంటాయి. ఓకేనా, సో ఇక్కడ ఎలక్ట్రోకెమిస్ట్రీలో అయితే సెల్ రిప్రజెంటేషన్ అని సో అటువంటివి ఉంటాయి. అలాగే నెక్స్ట్ కెమికల్ కైనెటిక్స్కి వచ్చేటప్పటికి రేట్ ఆఫ్ రియాక్షన్ లేకపోతే మొలారిటీ, మొలాలిటీ, సారీ మాలిక్యులారిటీ, ఆర్డర్ అటువంటివి వస్తాయి, అవి మీరు చదివేయాలి. అలాగే నెక్స్ట్ ఇందులోనే కొన్ని చూడండి, ఆర్డర్ క్యాలిక్యులేట్ చేయడం, ఆర్డర్ క్యాలిక్యులేషన్ ఉంటుంది మీకు. అంటే చాలా ఈజీ, చాలా ఈజీగానే ఉంటాయి, కష్టమేం కాదు ఆర్డర్ క్యాలిక్యులేషన్. ఓకేనా? ఇందులో ఎలక్ట్రోకెమిస్ట్రీలో కూడా లాగర్థం బేస్డ్ అని మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ బట్ అవి ఎక్కువగా రావు. ఎందుకంటే ఎక్కడ వస్తాయంటే మీకు కాల్రాస్ లాలో వస్తాయి. అంటే delta M equal to delta naught lambda naught A minus, అలాగే లాంబ్డా నాట్ ఓకేనండి సి ప్లస్, అంటే యానియాను క్యాటియాను. వీటి మీద కూడా మీకు 2 మార్క్స్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎక్కడంటే కోల్రాస్ లాలో, కోల్రాస్ లా డెఫినేషన్ లో ఇటువంటి రావడానికి ఉంది. అలాగే ఫ్యారడేస్ లా ఫస్ట్ లా మీద ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఫారడే అక్కడ డిపాజిట్ అయ్యే మెటల్ మాస్ ని అక్కడ ఏంటి అంటే వ్యాలెన్సీ అంటే atomic weight by valency అంటే మీకు సింపుల్ గా మీకు అక్కడ ఏముండదంటే మీకు ఫార్ములా ఉండదు, మీరు డైరెక్ట్ దీన్ని వాడుకోవచ్చు. Current into time by ఓకేనండి ఎఫ్. ఈ ఫార్ములా మీరు డైరెక్ట్ గా వాడుకుంటే మీకు డైరెక్ట్ గా అందులో ఉండే వాడిచ్చే ప్రాబ్లం ఏదైతే ఉంటుందో, సపోజ్ మీకు కాపర్ డిపాజిటెడ్ అన్నాడు అనుకోండి, ఇక్కడ కాపర్ అంటే అంత 63.5 బై వ్యాలెన్స్ అంటే కాపర్ అనేది Cu2+ కాబట్టి 2 వస్తుంది. ఇంటూ కరెంట్ సపోజ్ ఒక 2 యాంపియర్స్ ఇచ్చాడు అనుకోండి, టైం అనేది ఒక 10 మినిట్స్ ఇచ్చాడు అనుకోండి, 10 into 60 ఓకేనా. అలాగే F equal to 96,500 coulombs. So అలా మీరు క్యాలిక్యులేట్ చేస్తే చాలా ఈజీ ఈ ప్రాబ్లం కూడా మీకు ఉంటుంది, అది కూడా మీరు చేయొచ్చు. ఓకేనా. సో ఇటువంటి అలాగే నెక్స్ట్ మాక్సిమం కెమికల్ కైనెటిక్స్ ఎలక్ట్రోకెమిస్ట్రీ నుంచి ఇటువంటి వస్తాయి. అలాగే నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటి అంటే నెక్స్ట్ లెసన్ ఏంటి, మెటలర్జీ. మెటలర్జీలో మీకు ఒక 2 మార్క్స్ వస్తుంది, ఒక 2 మార్క్స్ వస్తుంది. ఓకేనా. ఇందులో మీరు ఎక్కువగా చదవాల్సింది ఏంటి అంటే అలాయ్ ఫార్మేషన్, అంటే అలాయ్ పర్సంటేజ్ అడుగుతుంటాడు, అంటే కాంపోజిషన్ అడుగుతాడు. ఓకేనా. సో అలాగే అందులో ఏవైతే ప్రీవియస్ ఇయర్స్ అయితే ఉన్నాయో ప్రీవియస్ ఇయర్స్ లో మాక్సిమం వచ్చే క్వశ్చన్స్ అక్కడ తక్కువే ఉంటాయి. ఫ్లక్స్ అని, ఓకేనా, గ్యాంగ్ అని, సో ఇటువంటి డెఫినేషన్స్ ఆల్రెడీ ఇంపార్టెంట్ చాలా ఉన్నాయి. సో అవి మీరు మాక్సిమం కంప్లీట్ చేస్తే ఇందులో ప్రాబ్లమేటిక్ లేదు కనుక డైరెక్ట్గా అవి వస్తాయి, అవి మీరు ఈజీగా చదువుకోవచ్చు. అలాగే నెక్స్ట్ యూనిట్ ఏంటి అంటే 2 మార్క్స్ వచ్చేది. ఓకేనా. మెటలర్జీ తర్వాత మీకు 2 మార్క్స్ వచ్చేది ఎక్కువగా వచ్చే ఏంటంటే పాలిమర్స్ 2 మార్క్స్ వస్తాయి. పాలిమర్స్ తీసుకుంటే మీకు 2 2 మార్క్స్ వస్తాయి కనుక ఇక్కడ 4 మార్క్స్. ఇందులో మోనోమర్స్ ఎక్కువగా అయితే ఇంపార్టెంట్ మీకు. అంటే ఒక సపోజ్ మీకు ఇక్కడ పాలిథీన్ ఇచ్చేసి పాలిథీన్ ఇచ్చేసి దీనికి మోనోమర్స్ అడుగుతాడు, ఇలా బెక్లైట్ ఇచ్చేసి మోనోమర్స్ అడుగుతాడు, లేదా పీవీసీ ఇచ్చేసి మోనోమర్స్ అడుగుతుంటాడు. ఓకేనా? సో అలాగా ఒక ఇటువంటి అడిగేసి అంటే that means ఒక నైలాన్ 66 అడుగుతాడు, లేకపోతే ఒక పాలిస్టైరిన్ అడుగుతాడు. సో ఇలా డిఫరెంట్ పాలిథీన్ పాలిమర్స్ అడిగేసి వాటికి మోనోమర్స్ అడుగుతాడు. సో అవి మాత్రం మీరు గుర్తుంచుకోండి, అవి కొంచెం డిఫికల్ట్గానే ఉంటాయి, వాటిని నేర్చుకోవాలి తప్పదు. వాటితో పాటు రిమైనింగ్ what is PDI అని, సో ఇటువంటి డెఫినేషన్స్ ఉంటాయి, what is PHBV అని, సో ఇటువంటివి ఉంటాయి. సో అవి కూడా మీరు చదువుకుంటే ఇందులో 2 2 మార్క్స్ పక్కగా వచ్చేస్తాయి. అలాగే నెక్స్ట్ ఏంటి అంటే chemistry in everyday life. Chemistry in everyday life, chemistry in everyday life తీసుకుంటే ఇందులో కూడా మీకు 2 2 మార్క్స్ వస్తాయి. ఓకేనా? ఇందులో మ్యాక్సిమం ఈజీగా ఉంటాయి, బట్ ఎగ్జాంపుల్స్ అనేవి డిఫికల్ట్గా ఉంటాయి. ఈ ఎగ్జాంపుల్స్ మాత్రం మీరు గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మీకు డెఫినేషన్కి ఒక మార్క్ వస్తుంది, ఎగ్జాంపుల్ కూడా ఒక మార్కే వస్తుంది. అంటే మనం పెద్ద డెఫినేషన్ ఒక 3 లైన్స్లో డెఫినేషన్ రాసి, ఓకేనా, ఒక చిన్న ఎగ్జాంపుల్ కానీ రాయకపోతే, ఓకేనా, ఎగ్జాంపుల్కి 1 మార్క్ తీసేస్తారు. కనుక ఇది ఇంపార్టెంట్. ఈ ఎగ్జాంపుల్స్ కానీ మీరు రాయకపోతే మాత్రం ఖచ్చితంగా తీసేస్తారు మార్క్స్, అది గుర్తుంచుకోండి. ఓకేనా? సో ఇది కెమిస్ట్రీ ఎవ్రీడే లైఫ్లో మాక్సిమం మీకు 2 మార్క్స్ అన్ని ప్రీవియస్ ఇయర్స్ ఉంటాయి, బట్ వాటికి తోడు కొంచెం ఎక్సెస్ చదువుకున్న వాళ్ళు ఆల్రెడీ అవి కంటిన్యూ చేయండి. ఓకేనా? మరి ఆర్గానిక్ వచ్చేటప్పటికి తెలంగాణలో ఇస్తున్నాడు, బట్ ఏపీలో అయితే మాత్రం ఇవ్వట్లేదు. ఇన్ కేస్ తెలంగాణ స్టూడెంట్స్ అయితే మాత్రం ఓకేనా, ఐయుపిఎస్ నేమ్స్ ఎక్కువ చదువుకుంటే మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంది. అంటే మీకు ఇంకా ఏ లెసన్ మిస్ అయింది ఇక్కడ బయోమాలిక్యూల్స్, అలాగే D and F block elements కూడా ఉన్నాయి. D and F block, ఈ డి అండ్ ఎఫ్ బ్లాక్ లోనే కోఆర్డినేషన్ కాంపౌండ్స్ కూడా ఉంటాయి. సో ఇందులోంచి మనకు ఒక 1-2 మార్క్స్ అయితే వస్తుంది. ఓకేనా? ఇది కూడా మీరు ఈజీగా రాయొచ్చు, ఇందులో ఈజీగా ఉన్నాయి ఉంటాయి. బట్ అలాగే మ్యాగ్నెటిక్ మూమెంటం క్యాలిక్యులేట్ చేయడాన్ని ఒకసారి చిన్న ప్రాబ్లమ్స్ లాగా ఉంటాయి కదా, ఈ మ్యాగ్నెటిక్ మూమెంటం ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసుకోండి. ఈ మ్యాగ్నెటిక్ మూమెంటం మీరు క్యాలిక్యులేట్ చేస్తే, మూమెంటం క్యాలిక్యులేట్ చేస్తే, ఓకేనా, సో ఈజీగా మీకు mu equal to n into n plus 2 whole root అనే ఒక ఫార్ములా ఉంటుంది. ఓకేనా? సో దీన్ని మీరు వాడుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని వాడుకొని మీరు ఈజీగా మ్యాగ్నెటిక్ మూమెంట్ని క్యాలిక్యులేట్ చేయొచ్చు. క్యాలిక్యులేట్ చేస్తే ఈ మ్యాగ్నెటిక్ మూమెంట్ మీరు క్యాలిక్యులేట్ చేస్తే అంటే that means Fe2+ ions ఇచ్చేసి క్యాలిక్యులేట్ చేయమంటాడు, లేకపోతే ఒక అయాన్ ఇచ్చేసి Mn2+ ions కి మ్యాగ్నెటిక్ మూమెంట్ ని క్యాలిక్యులేట్ చేయమంటాడు. సో ఈ మీరు క్యాలిక్యులేట్ చేయగలిగితే మాత్రం చాలా ఈజీ, మీకు 2 మార్క్స్ అయితే వచ్చేస్తాయి. దాంతోపాటు ఒక ఇందులో మీకు డి అండ్ ఎఫ్ బ్లాక్ లో ఉండే 2 మార్క్స్ ఏవైతే ప్రీవియస్ ఇయర్స్ ఉన్నాయో, ఓకేనా, సో అవి మీరు వీటితో పాటు చదువుకుంటే సరిపోతుంది. ఓకే, మ్యాక్సిమం మనకి ఎన్ని వచ్చాయి చూడండి, ఇక్కడ 1 మార్క్ 1 2 మార్క్స్, ఇక్కడ ఒక 1, ఇక్కడ 1 3, 3 + 2 ఎంత 5, 5 + 2 ఎంత అండి 7, 7 + 1 9. ఇంకా ఏ లెసన్ ఉండిపోయిందండి మనకి? మ్యాక్సిమం మెటలర్జీ అయిపోయింది కదా.
పాలిమర్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి బ్లాక్స్ ఉన్నాయి. ఏంటి ఆ బ్లాక్స్ అంటే, సారీ గ్రూప్స్ ఉన్నాయి. 15th group to 18th group. వీటి నుంచి మనకి 2 2 మార్క్స్ అయితే అడుగుతూ ఉన్నాడు, 4 మార్క్స్ వస్తాయి. ఇక్కడ మీకు డిఫికల్టీ ఉంటుంది, ఇక్కడ మీకు డిఫికల్టీ ఉంటుంది. ఎందుకంటే మీకు గ్రూప్స్ అనేటప్పటికి 18th group అయితే మాత్రం ఈజీగా ఉండే 2 మార్క్స్ ఉంటాయి. బట్ ఇక్కడ 15th group కానీ 16th group కానీ 17th group కానీ మీరు తీసుకుంటే అన్ని కూడా డిఫికల్ట్గా ఉండే 2 మార్క్స్ ఉంటాయి. ఖచ్చితంగా దానికి ఒక ఈక్వేషన్ ఉంటే ఈక్వేషన్ రాయాలి, ఓకేనా. ఎగ్జాంపుల్ ఉంటే ఎగ్జాంపుల్ రాయాలి, అలాగే డెఫినేషన్ ఓన్లీ డెఫినేషన్ అయితే డెఫినేషన్ రాయాలి. సో ఖచ్చితంగా ఇవి మాత్రం కొంచెం డిఫికల్ట్గా ఉంటాయి. మ్యాక్సిమం మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బెటర్గా మీకు మార్క్స్ అయితే స్కోర్ చేయొచ్చు. ఓకే, సో ఇది <clears throat> maximum మీరు కవర్ చేయాల్సిన 2 మార్క్స్ టాపిక్స్ అయితే ఇటువంటి మ్యాక్సిమం మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకసారి. లేదంటే మాత్రం ఓకేనా, చెప్పిన ఈ ఏవైతే టాపిక్స్ నేను చెప్పానో సో అవి మీరు అన్ని కంప్లీట్ చేసారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా. అలాగే మీరు 4 మార్క్స్కి వచ్చేటప్పటికి ఇప్పుడు సపోజ్ మెటలర్జీ తీసుకున్నాం అనుకోండి, మెటలర్జీ సర్ఫేస్ కెమిస్ట్రీ తీసుకున్నాం అనుకోండి, అంటే ఎగ్జాంపుల్ ఒక సర్ఫేస్ కెమిస్ట్రీలో కెటాలసిస్ ఉంటుంది. కెటాలసిస్లో మనకి హోమోజీనియస్ కెటాలసిస్, హెట్రోజీనియస్ కెటాలసిస్. అంటే హోమోజీనియస్ కెటాలసిస్ అంటే ఏంటి, ఏమొస్తుంది ఇక్కడ సేమ్ ఫేజ్ అనే వర్డ్ యూజ్ చేయాలి మనం. ఇక్కడ హెట్రోజీనియస్ కి ఓకేనా డిఫరెంట్ ఫేజ్ అనేది యూజ్ చేయాలి. సో ఈ రెండు యూజ్ చేసేటప్పుడు మీకు ఆల్రెడీ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. ఒక ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఇప్పుడు suppose N2 plus 3H2 gives rise to 2NH3. ఇందులో మనకి ఏం ఫేజ్ ఉన్నాయి చూడండి, అమ్మోనియా గ్యాస్ ఫేజ్ లో ఉంటుంది, హైడ్రోజన్ గ్యాస్ ఫేజ్ లో ఉంటుంది, నైట్రోజన్ కూడా గ్యాస్ ఫేజ్ లోనే ఉంటుంది. సో ఇవన్నీ గ్యాస్ ఫేజ్ లోనే ఉంటుంది. సో ఇది దేనికి ఎగ్జాంపుల్, సేమ్ ఫేజ్ లో ఉన్నదానికి ఎగ్జాంపుల్, అంటే హోమోజీనియస్ కెటాలసిస్ కి ఎగ్జాంపుల్. అలాగే డిఫరెంట్ ఫేజ్ ఉన్నాయనుకోండి, దేనికి ఎగ్జాంపుల్ అంటే హెట్రోజీనియస్ కెటాలసిస్ కి ఎగ్జాంపుల్. అంటే ఖచ్చితంగా మీరు ఫేజ్ మెన్షన్ చేయాలి. ఫేజ్ మెన్షన్ చేయకపోతే మాత్రం మీకు మార్క్స్ అనేవి పోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇటువంటి 4 మార్క్స్ లో మీరు మాక్సిమం ఎక్కడైతే మీకు ఇప్పుడు బ్రాగ్స్ ఈక్వేషన్ ఉంది, దానికి ఒక డయాగ్రామ్ వేయాలి. డయాగ్రామ్ వేయకపోతే 1 మార్క్ తీసేస్తాడు. ఓకే, అలాగే మెటలర్జీలో ఫ్రోత్ ఫ్లోటేషన్ ఉంది, దానికి డయాగ్రామ్ వేయాలి, లేదంటే 1 మార్క్ తీసేస్తాడు. అంటే సింపుల్ గా మీకు ఎక్కడైతే డయాగ్రామ్స్ అవసరమో ఓకేనా, డయాగ్రామ్స్ కూడా మీరు ఖచ్చితంగా డ్రా చేయాలి. అలాగే నెక్స్ట్ వన్ ఇప్పుడు సపోజ్ అమ్మోనియా ఇచ్చాడు అనుకోండి మనం 15th group లో, ఓకేనా, డయాగ్రామ్ కొంతమంది డ్రా చేయరు, కొంతమంది డ్రా చేస్తారు. డయాగ్రామ్ డ్రా చేస్తేనే బెటర్గా ఉంటుంది. ఓకేనా, డయాగ్రామ్ అటువంటి వీటికి అంటే మీకు ఎక్కువగా చూడండి ఫ్రోత్ ఫ్లోటేషన్ ఒకటి ఇంపార్టెంట్ అడుగుతారు, డయాగ్రామ్ ఉండాలి. నెక్స్ట్ బ్రాగ్స్ ఈక్వేషన్ డయాగ్రామ్ ఉండాలి, అమ్మోనియాకి డయాగ్రామ్ ఉండాలి. ఓకేనా, XeO2 XeF2 XeF6 XeF4 XeO3. So ఇటువంటి అడిగేటప్పుడు కూడా వాటికి కూడా స్ట్రక్చర్స్ అనేవి డ్రా చేయండి. డ్రా చేస్తే బెటర్గా ఉంటుంది. ఓకేనా, సో మనకి ఏవైతే డయాగ్రామ్స్ కావాలో వాటికి కూడా మీకు డయాగ్రామ్స్ వేస్తేనే మీకు ఫుల్ మార్క్స్ వస్తాయి.
సో ఇటువంటి మాక్సిమం మీరు కవర్ చేసుకోండి. కవర్ చేసుకుంటే మాత్రం మీకు అవుట్ ఆఫ్ మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉంది స్టూడెంట్స్. సో ఖచ్చితంగా అయితే వీడియోకి లైక్ అవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.